హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనుబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇంకా మీ వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి 40 గొర్రెలు 39 పిల్లలు. ఇక్కడ వచ్చేసి మనకి 40 గొర్రెలు 39 పిల్లలు, ఒకటి సూటిదే ఉంది. అది కూడా మనకి ఒక నెలలో ఈనుతుంది అని చెప్తున్నాడు మా అన్న. ఇక్కడ నేను వెళ్ళి వీడియో అనేది తీయలేదన్న, అన్న వాళ్ళే వీడియో అనేది తీసి పంపించారు. అన్న నేను ప్రతి వీడియోలో చెప్తుంటానన్న, ఇలా పొలంలో మేసేటప్పుడు వీడియో తీసేవాళ్ళు అన్ని గొర్రెలు ఒక దగ్గరికి తోలి నీట్గా వీడియో తీయను. ఇప్పుడు చూడండి, ఎక్కడో దూరంగా ఒక ఎంత దూరంలో జీవాలు ఉన్నాయి. ఏదో వీడియో తీస్తున్నాను పెడుతున్నాను అంటే కదన్నా, ఇలా పెట్టారంటే అవతల వాళ్ళకి ఒక క్లారిటీ, జీవాలు ఎలా ఉన్నాయి పిల్లలు ఎలా ఉన్నాయి అనేది ఒక క్లారిటీ అనేది రాదు. కాబట్టి ఎప్పుడైనా సరే పొలాలలో ఒకవేళ వీడియో తీసి పెట్టాలి అనుకున్నప్పుడు అన్నీ ఒక దగ్గరికి గుంపుగా తోలి అక్కడ జీవాలు పిల్లలు అనేది నీట్గా చూపిస్తే అవతల వాళ్ళు వీడియో చూసి ఓకే జీవాలు బాగున్నాయి పిల్లలు బాగున్నాయి అనేదానికి బాగుంటుందన్న. కాబట్టి ఎవరైనా సరే వీడియో పొలాల్లో వీడియో తీయకుండా ఇంటి దగ్గర షెడ్లో ఉన్నప్పుడు, దొడ్లో ఉన్నప్పుడు, మన ఇంట్లో నుంచి బయటకు వచ్చేటప్పుడు అట్లా నీట్గా ఒక దగ్గర తీసేదాన్ని తీస్తే మీకు అవతల వాళ్ళకి బాగుంటుంది. ఓకేనా? ఇక్కడ పిల్లలు కూడా మనకి 4 months 5 months brother. ఇక్కడ వచ్చేసి మనకి 4 months 5 months పిల్లలు అనేది ఏజ్ ఉంది. మనకి చిన్న పిల్ల అనేది ఏం లేదు. మిగతాయి కూడా సూటు మీద ఉన్నాయని చెప్పున్నాడు అన్న. అన్న మనకి 4 months 5 months పిల్లలు వస్తాయి, ప్లస్ సూటు మీద గొర్రెలు ఉన్నాయి మనకి. ఇవి 40 గొర్రెలు 39 పిల్లలు, ఒక సూడు గొర్రె అనేది ఉంది. ఇవి మనకి జత ప్రైజ్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి 38,000 బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 38,000గా చెప్తున్నాడు. అతను చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గెనింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం వరికుంటపాడు బ్రదర్. ఇది వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా అనంతసాగరం మండలం వరికుంటపాడు విలేజ్లో అయితే మనకి ఈ గొర్రెలు అనేది ఉన్నాయి. ఇక్కడ అన్న నెంబర్ అనేది పెడతాను, ఆ నెంబర్కైనా కాల్ చేయండి, లేదా నా నెంబర్ ఉంటే నా నెంబర్కైనా కాల్ చేయండి. ఇవే కాకుండా మనకి 20 గొర్రెలు 20 పిల్లలు అలా ఒక బ్యాచ్ ఉంది. అదైతే మనం నిన్న అప్లోడ్ చేసాం. ఆ వీడియో చూసిన 1 అవర్కే మనకి అన్న వాళ్ళు అనేది అడ్వాన్స్ చేసి అవి అయిపోయినాయి. మళ్ళీ ఈరోజు మళ్ళీ పల్లెల్లోకి వెళ్ళాను. మళ్ళీ ఇంకొక 22 గొర్రెలు 22 పిల్లలు అనేది ఉన్నాయి. అవి కూడా వీడియో అప్లోడ్ చేస్తా. కావాల్సిన వాళ్ళు కాల్ చేయండి. ఎవరైనా సరే వీడియో చూసి అయితే జీవాలు కొనొద్దు. ఆ జీవాల దగ్గరికి వెళ్ళి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసి నచ్చితేనే కొన్ని తీసుకెళ్ళండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.